ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించిన రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపల్ వార్డులో ప్రభుత్వ ఆదేశాల మేరకు కట్టుదిట్టంగా ప్రజాపాలనా సభలు నిర్వహించి ప్రజల నుంచి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలు సంబంధించిన దరఖాస్తులు పకడ్బందీగా స్వీకరించాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇక సమీకృత జిల్లా కలెక్టరేట్లో సమావేశం మంత్రంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, అదనపు కలెక్టర్లతో కలిసి ప్రజాపాలన గ్రామ వార్డు సభల నిర్వహణకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు.
షెడ్యూల్ ప్రకారం డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ లీడర్షిప్ లో ఒక మీటింగ్ ఈ రోజు ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ తర్వాత constituency level meetings as well as mandal level training sessions కూడా ప్రతి జిల్లాలో ఆర్గనైజ్ చేస్తున్నాము. ప్రతి గ్రామ సభ ముందు టామ్ టామ్ చేయించడం, ఫ్లెక్సీస్, బ్యానర్స్ కరెక్ట్ గా ఏర్పాటు చేయడం, drinking water, flex, shamiana, tent logistics arrange చేయడం కూడా జరుగుతుంది. మనం ప్రతి క్యాంప్ దగ్గర కొన్ని educated members, students, NCC, NSS volunteers as well as VOAs లకి కూడా ఫార్మ్ అసిస్టెన్స్ కోసం డిప్లాయ్ చేస్తున్నాము. మనం separate counters for females as well as general counters and separate queue system for females and males కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్స్ లో పీడబ్ల్యూడీస్ కోసం కూడా extra assistance and special queues కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడైనా ఎక్సెస్ క్రౌడ్ ఉందో అక్కడ టోకెన్ సిస్టమ్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. మన స్టేట్ లెవెల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డైలీ ఒక రిపోర్టింగ్ ఫార్మాట్ లో number of applications received and accountability for each and every application కూడా ఏర్పాటు చేస్తున్నాము. మన విలేజ్ విజిట్ షెడ్యూల్ నిన్న వరకు దాదాపు ఆల్ డిస్ట్రిక్ట్స్ కూడా తయారు చేశారు అండ్ స్టేట్ లెవెల్ కూడా సబ్మిట్ అయిపోయినాయి. ప్రతి గ్రామ సభ, వార్డు సభ చేసిన ముందు గవర్నమెంట్ మెసేజ్, మనకు ఇచ్చిన గవర్నమెంట్ మెసేజ్ ప్రకారం టీమ్ లీడర్ అక్కడ రీడ్ అవుట్ చేస్తారు, క్లారిటీ ఇస్తారు. ఆ తర్వాత ఉన్న గ్రీవెన్సెస్ అండ్ అప్లికేషన్స్ కూడా తీసుకుంటారు. ఇవి అన్ని సభల తర్వాత సాఫ్ట్వేర్ రాగానే ఈచ్ అండ్ ఎవ్రీ అప్లికేషన్ కూడా మనం అందరూ ఇవి అన్ని కంప్యూటరైజ్ చేస్తాము సార్. ఇవి జనరల్ గైడ్ లైన్.
మనము మండల్ కి ఒక స్పెషల్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసుకోవడం జరిగింది. జేడీ అగ్రికల్చర్ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్, డీడీసీడీఓ గారు, సీనియర్ ఆఫీసర్స్ని ఎవ్రీ మండల్కి అపాయింట్ చేశాము. సో that ఈ టీమ్స్ని కూడా సూపర్వైజ్ చేసుకోవడానికి వాళ్ళు ఉంటారు, మన రిపోర్ట్ తీసుకోవడానికి ఉంటారు. అండ్ వీళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, మల్టిపుల్ జీపీస్కి వెళ్ళి అటెండ్ అవుతారు. సో మనకి మానిటరింగ్ మెకానిజం అనేది కూడా ఉంటుంది. ASHA workers and tahsildar and MPDO ఆఫీసెస్లో ఉన్న జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్స్ వీళ్ళందరినీ కూడా డ్రాప్ చేసుకోమని చెప్పడం జరిగింది. అండ్ ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా రేపు మధ్యాహ్నం కల్లా చాలా వరకు కంప్లీట్ అయితే మా అప్లికేషన్ ఫామ్స్ అన్ని కూడా బై 3 o'clock ప్రతి జీపీలో రేపు రీచ్ అవ్వాలి అనేది కూడా ప్లాన్ చేస్తున్నాము. బై 12 మనము Okay sir, so first, okay, so for Narsampet constituency sir, మనకి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ దుగ్గొండి మండల్కి శ్రీనివాసరావు గారు ఉన్నారు సార్, ఆయన చేస్తారు.
తీసుకున్న దగ్గర లగాయతు వాటిని డెలివర్ చేసేంత వరకు, ఆ గూడ్స్ ని సామాన్య ప్రజల డోర్ టచ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు రెస్పాన్సిబిలిటీ మేము, మీరు అనే విధంగా మీరందరూ కూడా సహకరించాలని ఇందాక ఏవైతే కొన్ని పాయింట్స్ రేట్ చేసుకున్నామో ఆ రేట్ చేసుకున్న పాయింట్స్ అన్ని మీకు అందరికీ వర్తిస్తాయి.
అలాగే కలెక్టర్ మేడంని మన కార్యక్రమాన్ని ముందు.
Minister for Environment, Forest and Endowment. I welcome Sri Jartoth Ramachandra Naik Garu, Honorable Whip for Government of Telangana. I welcome my colleague collectors, Shri K. Shashanka Garu, Collector Mahabubabad. I welcome Collector Warangal, Srimati Mulugu districts. I welcome additional collectors of all six districts of erstwhile Warangal district. I welcome DFO Hanamkonda Lavanya Garu. I welcome Commissioner PWMC Rizwan Basha Garu and PO ITDA Eturnagaram Shri Ankit Garu. Welcome to all officials.